గాడి దేనికిరా? ఓ పెద్ద బోర్లు బిగితానుగా.
వాళ్ళు గాడిస్తులే.
బండి వేసుకుని పోయి పరమాల గుడి దగ్గర సంచి తీసుకుని వస్తా. సుత్తులో ఎన్ని కావాలిగా తీసుకుని వస్తా. బండి వేసుకుని పోయి చిన్న పోయిరా దనాలు. సంచిలో ఎవరి పేపర్లు ఉంటాయి, అందుకోసం ఈ తాళమే. జాగ్రత్త పోయేస్తావా? రావాలి నేను. జాగ్రత్త పోయిరా. కప్పు ఏది? Bearing cup. అరే వద్దులేదా సీను? రే రే నాగిమామ వచ్చిందారా? నాగిమామ వచ్చిందా ఊరి నుంచి? ఇంకా రాలేదా? అడిగిపోతున్నాం మరి. రౌండ్గా 20 చేస్తా నాకు కూడా. రౌండ్ లేదురా నీకు, ఎంత లేవు రా. రౌండ్ లేదే.
అన్నా బొచ్చు పీకేది కోళ్ళది. అది ప్లేటు కింద బద్దలు ఇరిగిపోతే బేరింగ్ కప్పులు కూడా లూజ్ అయింది. సిట్టింగ్ పెట్టించుకొని వచ్చా. వెళ్ళి ఆ కోళ్ళ పందాలు ఆడడం చూడటానికి. కోళ్ళ పందాలు అలా లేదా?
అమ్మా ఎంత ఇప్పుడే ఫ్రీ అయిపోయింది, ఎంత ఫ్రీ అయిపోయింది ఇది.
ఇగో
కట్టరా, ఫ్రీ అయిపోయింది.
చెప్పాను నేను. అసలు వచ్చిందంటే నేను లేకుండా ఏం చేసినా ఆయన చెప్పింది కరెక్టే. చిన్న బేరింగ్ చేద్దాం
చిన్న బేరింగ్లు అంటారా? చిన్న బేరింగ్ వేయలే చాలే, ఆ మాత్రం ఉంటే సరిపోద్ది. అయితే
మురళి, నేను చెప్పేది.
ఎందుకు ఈ టైట్ వేస్తే సరిపోయింది. ఎల్కీలు పెట్టాను, ఎల్కీలు తీసి ఆడబెట్టు.
అదే నేను అనేది వీటికి.
ఏం చేద్దామంటే సరే ఎంసీలు కొద్దిగా కలిపి గాలంలో పెడతా ఫస్ట్. గట్టి దీన్ని ఎక్కించుకోండి కొద్దిగా జాగ్రత్తగా, అప్పుడు కొద్దిగా గట్టి టైట్ వస్తుంది.
అంటే ఇది ముందే పీసుకున్నావు అంటావా నేను?
ఇది ముందే బిగియాలి, తర్వాత సాపు కూర్చోబెడతాం.
దీనికి
జరగాలి అటు తిరిగిద్ది. సరే అయిపోయింది కదా, నేను చేస్తా మాత్రం. దించరు దించరు దించు, మామయ్య వచ్చాడు దించు, మంచోడు వచ్చాడు దించు, చెడ్డోడు వచ్చాడు దించు. అరే విష్ణు,
కట్లు కట్టు, పొగలు పెట్టు, పొగలు పెట్టి కట్లు కొట్టు.
ఖర్చులు కొడదామా ఇంకొద్దిగా?
ఎక్స్ట్రా రావాలిగా. వామ్మో, నాయన.
ఎందుకులే చెప్తా నేను. ఖర్చులు కొట్టి లైట్గా ఎంసీలు పెట్టామనుకో సెట్ అయిపోయింది. అసలు అంతకుముందు అసలు ఏం లేదు దాన్ని, ఏం లేదు దాన్ని ఇప్పుడు దాకా అట్ట ఆడింది.
నాయుడు గారు బాగున్నారా?
బాగానే ఉన్నా సార్.
సార్ ఎందుకులే.
మురళి, మన దగ్గర చెప్పాకు కదా. రేకు మొక్క ఏమైనా ఉందా మన దగ్గర? ఉందా? ఈ అంతరాలుగా కట్టే రేకు ఉంటుందిగా, అంతరా కట్టే రేకు.
అంతరాలు కట్టింది కాపర్ రేఖ.
అది ఉంటే కరెక్ట్గా పెట్టేసి అట్టగా
ఆ ఖర్చులు సరిపోవు, ఫ్యాన్ బేరింగ్ ఖర్చులు సరిపోవు దీనికి.
కొట్టేసి తిని కొడతా. ఏంటబ్బా?
ఎలా బాగుంది మా నాయుడు గారు.
రైట్.
ఎవరి కాల్కి
మా నాయుడు గారిని తెలుసు నాకు.
బచ్చే ఉంటాడు ఇంకా. చాలే కానీ తిరగని ఆ మాత్రం నేను చేయాలి. ఎంసీలు పెట్టేసేసి దీన్ని పూర్తిగా అది దింపుదాం కిందకి.
అంటే ఎంచి లాస్ట్ ఉంటే మనం మనం పెట్టాలి అంతేగా.
ఈ పైన బిగించేది ఇది దాంట్లో పెట్టు.
అదే ఇది కొట్టాలి. నువ్వు ముందు కొట్టు, మరి మర్చిపోతాం మళ్ళీ మనం.
హాయ్ ఫ్రెండ్స్, కోళ్ళది డ్రెస్సింగ్ మిషను. దీన్ని బేరింగ్ సిట్టింగ్లు పోతే టర్నింగ్ పట్టించాం.
బాగుందా కాసేపు అలాగానే
ఏంద్రా కనీసం ఇదిగోండి దాని బేరింగ్లు కోళ్ళది. చికెన్ డ్రెస్సింగ్ మిషన్లు రిపేరింగ్. ఎవరికైనా కావాలన్నా మేము కోళ్ళది డ్రెస్సింగ్ మిషన్లు రిపేరింగ్ చేస్తాం ఫ్రెండ్స్. నా నెంబరు 9666655409. ఎప్పుడన్నా ఎవరికన్నా రిపేరింగ్లు ఏమైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలో నందిగం కానీ కంచర్లో కానీ వచ్చి చేస్తాము. ఒక మిషన్ రిపేరింగ్ చేసినందుకు సర్వీస్ ఛార్జ్ మేము 1500 తీసుకుంటాం. మెటీరియల్కి ఇంకా అదనం, ఓన్లీ సర్వీస్ ఛార్జే. ఒక కోళ్ళ డ్రెస్సింగ్ మిషన్ చేస్తే 1500 ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఇవాళ కోళ్ళ పందాలు వీడియో పెడతాను, చూడండి ఫ్రెండ్స్.
ముందు కొట్టు. కెమెరా చూస్తున్నా కానీ ఏం జరగదా.
ఏది కొట్టేది?
ఏందది చూడు, ఇది కొట్టద్దు. లైట్ లైట్ కొట్టు, కిందకి వెళ్ళాలి, లెఫ్ట్ స్ట్రింగ్ అవుతుంది. నానమ్మ బాధపడాలి. చిన్న షాప్ తీసుకుని కొట్టు. షాప్ తీసుకుంటా చిన్న షాప్. సౌండ్ రాదు కొట్టలేదు.